Welcome to Digi Loans. నేను మీ మోహన్. ప్రతి కస్టమరు పర్సనల్ లోన్స్కి వచ్చే ముందు బెనిఫిట్స్ చూసుకొని వస్తున్నారు. సో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి కంపెనీ కేటగిరీ వల్ల అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో ఉన్నారు శ్రీనివాస్ గారు. హాయ్ శ్రీనివాస్ గారు.
హాయ్ మోహన్ గారు, చెప్పండి.
మనకు కంపెనీ కేటగరైజేషన్ అనేది ఒకటి ఉంటుంది కదా పర్సనల్ లోన్స్లో. సో దానివల్ల బెనిఫిట్స్ అని చెక్ చేస్తారు కస్టమర్స్ వచ్చేసి.
అవును.
సో అసలు కంపెనీ కేటగరైజేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది సార్?
ఇప్పుడు యాక్చువల్గా మన కంపెనీ కేటగిరీ అనేది బ్యాంక్స్ కంపెనీ కేటగిరీ బ్యాంక్సే ప్రొవైడ్ చేసుకుంటాయండి. యాక్చువల్గా కంపెనీ కేటగిరీ ఏంటంటే టాప్ లెవెల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటిని super A, Cat A, Cat B, Cat C కింద చూస్తారండి.
ఓకే.
ఇప్పుడు ఏదైతే ఎంసీసీఐటీలో మినిమం 1 ఆర్ యాక్చువల్గా ఎంసీసీఐటీలో మినిమం 3 ఇయర్స్ ఉండాలండి. 3 ఇయర్స్ ఉంటే దానికి కూడా మనం ఒక కంపెనీ కేటగిరీ చూసుకుని లోన్స్ ప్రొవైడ్ చేయొచ్చు. బట్ 3 ఇయర్స్ కన్నా తక్కువ ఉంటే ఎంసీసీఐటీలో అది కంపెనీ కేటగిరీ లేదనుకోండి, మనం లోన్స్ కూడా ప్రొవైడ్ చేయమండి. ఇప్పుడు డిపెండ్ కంపెనీ కేటగిరీ వల్ల మనకి యూజెస్ ఏంటంటే ఇప్పుడు టాప్ ఎంఎన్సీ కంపెనీలు ఉన్నాయండి. టీసీఎస్, ఇన్ఫోసిస్, హెచ్సిఎల్ ఇటు కంపెనీస్ ఉంటాయి. ఈ టాప్ ఎంఎన్సీ కంపెనీ వల్ల కంపెనీ కేటగిరీ అనేది Cat A, Cat A, super A అలా ఉంటుందండి. అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం ఏదైనా లోన్ అప్లై చేసినప్పుడు ఆ కంపెనీ కేటగిరీ చేసుకొని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఉంటుందండి. ఇప్పుడు టాప్ లెవెల్ కంపెనీస్కి ఏంటంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 10.5 నుంచి స్టార్ట్ అవుతుంది. 10.5 నుంచి స్టార్ట్ అవుతుంది. దానివల్ల మనకి ఈఎంఐ బర్డెన్ తగ్గుతుంది. మనకి ఈజీగా ఈఎంఐ పే చేసుకోవచ్చు. అదే కంపెనీ కేటగిరీ లేదనుకోండి, ఇప్పుడు కొన్ని కంపెనీస్ ఓపెన్ మార్కెట్ కింద ఉంటాయి. ఆ ఓపెన్ మార్కెట్ ఏంటంటే సపోజ్ ఇప్పుడు ఎంసీసీఐటీలో రిజిస్టర్ అయి ఉండాలి. మినిమం 3 ఇయర్స్ అయినా రిజిస్టర్ అయి ఉండాలండి. రిజిస్టర్ అయినా కూడా మనం లోన్స్ రిజిస్టర్ అయ్యాక 3 ఇయర్స్లో మనం లోన్స్ ప్రొవైడ్ చేస్తాం. బట్ ఆ ఓపెన్ మార్కెట్లో ఉన్న కేసెస్ వల్ల మనకి యూజెస్ ఏంటంటే యూజెస్ కాదు, దానివల్ల కొంచెం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుందండి, హై ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మన లిస్టెడ్ కంపెనీస్ అయితే రేపు 11, 10.5, 11, 12 వరకు ఉంటుందండి. అదే నాన్ లిస్టెడ్ కంపెనీస్ అయితే 16, 17 అలా ఉంటుందండి. సో దానివల్ల కస్టమర్కి ఈఎంఐ బర్డెన్ అవుతుంది. అదే మనకి లిస్టెడ్ కంపెనీ ఉందనుకోండి, కొంచెం మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గుతుంది, ఈఎంఐ బర్డెన్ కూడా తగ్గుతుంది.
ఓకే. ప్రజెంట్ మార్కెట్లో ప్రతిరోజు ఏదో ఒక స్టార్టప్ కంపెనీ వస్తూనే ఉంది. అండ్ ప్రొప్రైటర్షిప్, పార్ట్నర్షిప్ కంపెనీస్ కూడా వస్తూనే ఉన్నాయి. సో ఇవన్నీ మనకు లిస్టింగ్లోకి వస్తాయా, అన్లిస్టింగ్లో వస్తాయి సార్?
ఈ రీసెంట్గా ఇవన్నీ స్టార్టప్ కంపెనీస్ కూడా నాన్ లిస్టెడ్ కంపెనీస్ అండి. ప్రతి ఒక్క ఇప్పుడు చిన్న చిన్న కంపెనీలు అన్నీ వస్తున్నాయి మార్కెట్లోకి, చిన్న చిన్న కంపెనీస్ వస్తున్నాయండి. అవి పేడ్ క్యాపిటల్ కూడా ఈవెన్ 1 lakh అలా ఉంటుందండి. ఇప్పుడు అలా ఆ కంపెనీలు ఏంటంటే అండి, ఇప్పుడు టైం మార్కెట్ ఉన్నంతకాలం కొంచెం సమ్ టైం బాగుంటుందండి. తర్వాత ఆటోమేటిక్గా ఇప్పుడు పేడ్ క్యాపిటల్ 1 lakh ఉంటుందా, మార్కెట్ వాల్యూ బాగలేదనుకోండి ఆటోమేటిక్గా పడిపోతుంది.
ఓకే.
దానివల్ల షట్ డౌన్ అవుతుంది.
షట్ డౌన్ అవుతుంది అంటారు.
సో దానివల్ల బ్యాంక్స్ ఏంటంటే లోన్స్ ఇవ్వటం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది బ్యాంక్స్‌కి.
ఓకే. స్టార్టప్ కంపెనీస్‌కి ఎంప్లాయీస్ అనేది వాళ్ళు తక్కువ ఉంటారా? లేకపోతే ఎలా సార్ స్టార్టప్ కంపెనీస్‌లో?
కొన్ని స్టార్టప్ కంపెనీస్‌లో ఎంప్లాయీస్ కూడా ఉంటారండి.
ఓకే.
అంటే సమ్ కంపెనీస్ అండి. కొన్ని నార్మల్ కంపెనీస్ ఉంటాయి స్టార్టప్ కంపెనీస్‌లో. వాటిలో మినిమమ్ ఒక 10, 15 అలా మెంబర్స్ ఉంటారండి. కొన్ని స్టార్టప్ కంపెనీస్‌లో ఎందుకంటే పెయిడ్ అప్ క్యాపిటల్ కూడా ఇప్పుడు even startup company paid up capital అనేది 1 CR అయ్యి కూడా ఉన్నాయి.
ఓకే.
దాంట్లో ఎంప్లాయీస్ బాగుంటారు. ఈవెన్ 50, 100 మెంబర్స్ అలా ఉంటారు.
ఓకే. కాకపోతే మనకు రీసెంట్ స్టార్ట్ చేశారు కాబట్టి అవనేటి లిస్టింగ్‌లోకి రావన్నమాట.
ఈ కంపెనీ డిపెండ్ కంపెనీ బేస్ చేసుకొని
సో, ఫ్యూచర్‌లో వాళ్ళ పర్ఫార్మెన్స్‌ని బట్టి మనం లిస్టింగ్‌లోకి యాడ్ చేసుకోవచ్చంటారు.
లిస్టింగ్ ఆటోమేటిక్‌గా మన ఈ మార్కెట్ వాల్యూ చూస్తారండి. పెయిడ్ అప్ క్యాపిటల్ కూడా 1,00,000 ఉంటుంది కదా! అదే స్టార్టప్ మేము 1,00,000 ఉంటుంది. బట్ దానివల్ల ఏందంటే కొంచెం రిస్క్ ప్రొఫైల్స్ అవి.
మీరు చెప్పినట్టు ఇప్పుడు cat A, super cat A companies అన్నారు కదా! సో, వాళ్ళకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేవి బెనిఫిట్స్ ఎలా ఉంటాయి స్టార్టింగ్‌లో?
వాళ్ళకి rate of interest cat A ఇప్పుడు సూపర్ ఏ, క్యాట్ ఏ కంపెనీల కంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువే ఉంటుంది. అంటే డిపెండ్ అపాన్ మన company category plus loan amount అండి. ఇప్పుడు ఈవెన్ 10 లాక్ ఇప్పుడు మనం సూపర్ క్యాట్ ఏ, సూపర్ ఏ కంపెనీకి 10 లాక్స్ తీసుకున్నాం అనుకోండి, 11.5 అలా ఉంటుంది. అదే సపోజ్ ఇప్పుడు బిలో 10 లాక్స్ తీసుకున్నాం అనుకోండి, 12.5, 13 అలా ఉంటుంది. But super A, cat A company కంటే రేట్ ఆఫ్ బెనిఫిట్ అనేది ఉంటుంది. ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత చార్జెస్ ఉంటాయి. ప్లస్ పార్షియల్ పేమెంట్ ఆప్షన్ ఉంటుంది. దీనివల్ల కస్టమర్‌కి యూజెస్ ఉన్నాయండి.
ఓకే. మినిమమ్ లాకింగ్ పీరియడ్స్ ఎలా ఉంటాయి సార్ ఇలాంటి కంపెనీస్‌లో వర్క్ చేసే వాళ్ళకు?
ఇప్పుడు మినిమమ్ లాకింగ్ పీరియడ్ అనేది కస్టమర్ మినిమమ్ 1 ఇయర్ పే చేయాల్సిందే. ఇప్పుడు ఏ బ్యాంక్ అయినా సరే మినిమమ్ 1 ఇయర్ పెట్టేయండి. Minimum locking period 1 year pay చేయాలండి. 1 ఇయర్ పే చేసినాక ఇప్పుడు ఏదైతే లిస్టెడ్ కంపెనీస్ ఉన్నాయో ప్లస్ వాటికి ఏంటంటే కొన్ని కొన్ని బ్యాంక్స్ ప్రొవైడ్ చేస్తాయి. ఇలా FC charges 0, foreclosure charges 0 ఉంటుంది. ప్లస్ పార్షియల్ పేమెంట్ ఆప్షన్ ఉంటుంది. పార్షియల్ పేమెంట్ కూడా ఇయర్లీ 25 టైమ్స్ 25% అట్లా పే చేసుకోవచ్చు. 2 టైమ్స్ పే చేసుకోవచ్చు. 25%, 25%, 50% ఏదైతే ప్రిన్సిపల్ అవుట్స్టాండింగ్ ఉందో లోన్లో దాన్ని బేస్ చేసుకొని మనం 25%, 25, 50% పే చేసుకోవచ్చండి.
ఫర్ సపోజ్ ఇప్పుడు కస్టమరు లోన్ తీసుకునేటప్పుడు మంచి ఎంఎన్‌సి కంపెనీలో వర్క్ చేశారు. సో, ఫ్యూచర్‌లో కస్టమరు సాలరీ ఎక్కువ కావాలని చెప్పేసి ఒక స్టార్టప్ కంపెనీలో జాయిన్ అయ్యారు. సో, అలాంటి కస్టమర్లు మళ్ళీ రిటర్న్ మళ్ళీ లోన్స్‌కొచ్చినప్పుడు ఎలా ఉంటుంది?
ఇప్పుడు ప్రెజెంట్ కస్టమర్ వచ్చేసి మన ఎంఎన్సీ కంపెనీ లోన్ తీసుకోవచ్చండి. ఇప్పుడు ఏదైతే కస్టమర్ ఇప్పుడు ఎలా చేస్తున్నాడంటే, ఇప్పుడు కస్టమర్ దేని ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day వచ్చేసి సాలరీ కోసం చేస్తాడండి. ఇప్పుడు ఆ సాలరీ కోసం నా స్టార్టప్ కంపెనీకి వెళ్ళిపోతున్నారు. స్టార్టప్ కంపెనీకి వెళ్ళిపోయినప్పుడు ఏం చేస్తారంటే అండి, బ్యాంక్స్ ఏం చూస్తాయంటే అసలు ఇది లిస్టెడా, నాన్ లిస్టెడ్ కంపెనీ కేటగిరీ check చేస్తుంది. In case non listed company అయితే ఫస్ట్ నాన్ లిస్టెడ్ కంపెనీ అనుకోండి, ఎంసీ సైట్లో చెక్ చేస్తారు. మినిమం 3 ఇయర్స్ ఉండాలి. 3 ఇయర్స్ ఉండాలి. Plus paid up capital check చేస్తారు. In case paid up capital సరిగా లేదు, నా పెయిడ్ అప్ క్యాపిటల్ సరిగా లేదు అంటే దానికి మనకి లోన్స్ అనేది మనకి ప్రీవియస్ ఏదైతే మనం ఎంఎన్సీ కంపెనీలో ఉన్నప్పుడు లోన్ తీసుకుంటామో, బట్ దీనికి చాలా వేరియేషన్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం స్టార్టప్ కంపెనీలో జాయిన్ అయ్యాం కాబట్టి మనకు అది ప్రీవియస్ ఏదైతే మనం 30 ల్యాక్స్ వచ్చే లోన్ కూడా మనం ఈ స్టార్టప్ కంపెనీలో మినిమం మ్యాక్సిమం ఎంత అండి, 10 ల్యాక్స్ వరకు వస్తుందండి. మనకి ఎలిజిబిలిటీ అనేది తక్కువ. యాక్చువల్గా అప్పుడు ఫైర్ కూడా ఫైర్ అని ఉంటుందండి మ్యాక్సిమం పర్సనల్ లోన్స్లో. మనం అదే ఎంఎన్సీ కంపెనీలో ఉంటే మినిమం 70%, మ్యాక్సిమం 70% వరకు ఇస్తారండి. అదే బట్ ఇవి స్టార్టప్ కంపెనీలు ఏం చేస్తారంటే మినిమం 50%, 45% ఇస్తారు. ఎందుకంటే depend upon company category plus paid up capital. ఈ కంపెనీ సమ్ టైమ్స్ లాస్లోకి వెళ్ళిపోతుంది. సో దానివల్ల ఏంటంటే ఓన్‌గా బేర్ చేసి ఇవ్వలేరు. లోన్ తొందరగా ఇవ్వలేరు.
సో, కస్టమర్స్ అనేది చూజ్ చేసుకునేటప్పుడు కంపెనీ కేటగరైజేషన్ అనేది చాలా ముఖ్యం అంటారు.
అంటే ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day అంటే కస్టమర్ చూజ్ చేసుకునేది కాదండి. యాక్చువల్‌గా ఎండ్ ఆఫ్ the day ఎవరికైనా, నీకైనా, నాకైనా, ఎంప్లాయీస్‌కైనా సాలరీ కావాలండి. ఇప్పుడు కొన్ని ఎంఎన్‌సీ కంపెనీలు ఏందంటే కొంచెం తక్కువ సాలరీ ఇస్తా ఉంటాయండి. అదే కొన్ని స్టార్టప్ కంపెనీలు ఏందంటే సాలరీ బాగా ఇస్తా ఉంటాయి. సో, దానివల్ల కస్టమర్ ఏందంటే ఆ కంపెనీకి వెళ్ళిపోతాడు. నాకు సాలరీ కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు ఎంఎన్‌సీ కంపెనీ 30,000 వస్తది. అదే స్టార్టప్ కొంత కంపెనీలో మినిమమ్ 70% హైక్ ఇస్తారు. ఆ 70,000, 80,000 వస్తుంది. సో, కస్టమర్ దానివల్ల ఆటోమేటిక్‌గా వెళ్ళిపోతాడు. ఇప్పుడు కంపెనీ కేటగిరీ అయ్యి అని చెక్ చేసుకోడండి. ఆ కంపెనీ కేటగిరీ ఎప్పుడు ప్రాబ్లమ్ అంటే కస్టమర్‌కి లోన్స్ ఇది ఏదైనా ఎమర్జెన్సీ ఉండి లోన్స్‌కి అప్లై చేసినప్పుడు ఆ కంపెనీ కేటగిరీ వల్ల ప్రాబ్లమ్ అవుతుంది కస్టమర్‌కి.
సో, కస్టమర్ ఒక బెనిఫిట్ పొందాలి అంటే ఒక దగ్గర
కస్టమర్ బెనిఫిట్ పొందాలంటే కొన్ని లిస్టెడ్ కంపెనీస్ అయ్యుండాలి. ఇప్పుడు ఏముంది, టాప్ 1 కంపెనీస్ ఉన్నాయండి. టాప్ 1, లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 అని కంపెనీస్ ఉన్నాయండి. లెవెల్ 3, లెవెల్ 4 వరకు ఓకేనండి. తర్వాత ఓపెన్ మార్కెట్ కేసెస్ కింద వస్తాయి. ఇప్పుడు ఈ సపోజ్ స్టార్టప్ కంపెనీ జాయిన్ అయ్యా కూడా అండి, ఒక 6 మంత్స్, 1 ఇయర్ తర్వాత కస్టమర్ ఆటోమేటిక్‌గా చేంజ్ అవ్వచ్చండి. మళ్ళీ ఎంఎన్‌సీ కంపెనీకి రావచ్చు. మళ్ళీ సేమ్ ప్రీవియస్ ఎలా ఉంది మనం లోన్ అప్లై చేసుకోవచ్చు. సేమ్ ఫీచర్స్ అన్నీ ప్రీవియస్ ఎలా ఉన్నాయి సేమ్ మనం మళ్ళీ మనకి అవి వస్తాయి.
Okay. Thank you for information Srinivas గారు.
Thank you అండి.